Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
ఏ ఏడ్రా ఈడా?
నన్ను అడుగుతావంట మావ, నాకేం తెలుసు.
ఏమయ్యా, మీ లాయర్ ఉన్నాడా పారిపోయాడా?
ఏడ తెరచాట్లాడుతున్నాడు ఈడ?
మిస్టర్ మార్తాండం,
ఎస్.
ముందు మీరు లేచి నిలబడండి.
ఇదేమన్నా స్కూల్ రోజు నిలబడటానికి?
కోర్టుకు టైంకు రావాలని తెలియదా మీకు? ఒళ్ళు ఎలా ఉంది?
చల్లగా ఉంది.
ఆర్డర్, ఆర్డర్.
మనం నవ్వుల పాలు చేస్తున్నా పోయిడా.
చల్లగా ఉందా వేడిగా ఉందా అని కాదు నేను అడిగింది, కోర్టుకు ఎందుకు లేటుగా వచ్చారు?
ఇదండి కరెక్ట్ ప్రశ్న. ఈ రోజు రావుకాలం ఉదయం 10:30 వరకు ఉందండి. అందుకని కోర్టు బయట వెయిట్ చేశా. రావుకాలం వెళ్ళిపోగానే కోర్టు లోపలికి వచ్చా.
నువ్వు నా కోర్టులో ఇలా ప్రవర్తించడం నాకేమీ నచ్చలేదు.
ఇది బ్రహ్మాండమైన మాట. ఎంతైనా నెల్లూరు వాళ్ళు నెల్లూరు వాళ్ళే కదా.
Oh my God.
Thank you sir.
Mister Marthandam.
Yes sir.
లేచి నిలబడవయ్యా.
Sorry sir.
గొంతులో గోలీకాయలు మింగేసినట్టు ఏం మాట్లాడకుండా గమ్మునుంటావేంది? నీ కేసు విచారణ స్టార్ట్ చేయవయ్యా.
Pass.
What
What
ఏమన్నావా?
పాస్ అన్నా సార్.
స్కూలు పిల్లకాయలు క్లాసుకు రాగానే అన్నట్టు కోర్టుకు రాగానే పాస్ అయ్యా.
ఇది డౌన్లోడ్కి వెళ్ళే పాస్ కాదు సార్.
మరేందే?
ఈ కేసును స్టడీ చేయడానికి ఇంకో 4 రోజులు కావాలని అడుగుతున్నాను your honour.
అబ్బో, అది కూడా ఒకటి ఉందా? ఈ కేసును వచ్చే సోమవారానికి వాయిదా వేస్తున్నాను. రాకీ, కళ్యాణ్ వీళ్ళిద్దరిని సోమవారం వరకు పోలీసు కస్టడీలో ఉంచవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశిస్తున్నాను.
మార్తాండం.
ఇప్పుడు అందరూ పని. మిస్టర్ మార్తాండం.
Yes sir.
ఒక జడ్జి ముందు అమర్యాదగా ప్రవర్తించినందుకు మీకు 1000 రూపాయల జరిమానా, 3 గంటల సేపు రిమాండ్ విధిస్తున్నాను.
సార్, మీరు సీరియస్గానే నిల్చోమన్నారా? Are you serious about that?
అంతే కదా మరే. ఒక్క 3 గంటలు రిమాండ్లో ఉన్న తర్వాత ఇంకా సీరియస్గా మీకు అర్థమవుతుంది మిస్టర్ డిఫెన్స్ లాయర్.
ఇంత వరస్ట్ చెయ్య, నీ జాతకం చూసి కరెక్ట్ చేయాలయ్యా. ఒకసారి నన్ను కలువు.
మాట్లాడు
సార్.
ఏంటమ్మా?
మీరు కోర్టులో క్వశ్చన్స్ ఏమీ అడగరండి సార్.
క్వశ్చన్స్ అడగాల? ఎవరిని అడగాలి?
ఎవరినైనా మీరే కదా అడగాల.
నాకేం పని ఎవరిని అడగడానికి?
అక్కడ ఏకాంతంతో బాధిస్తున్నాడు కదా, మీరెందుకు సైలెంట్గా ఉన్నారు? ఏదైనా మాట్లాడచ్చు కదా.
వాడు 100 మాట్లాడతాడు, నాకు ఈ కేసు అర్థం అవ్వాలి కదా.
ఏందే అర్థం కాలేదా? ఓ కనీసం బెయిల్ కన్నా అప్లై చేయవయ్యా, బయట పడతావా?
బెయిలా? దేనికి?
బెయిల్ దేనికంటారండి సార్?
ఒరే, నెల్లూరులో వరదలు వచ్చినట్టు అంత షాక్ అవుతారేంట్రా?
రేయ్, మనల్ని బెయిల్ పైన బయట తీసుకురావాల్సింది పోయి వీడు మనతో పాటు జైలుకి వస్తాడేందిరా? ఏడ దొరికాడు ఆణిముత్యమా?
నాకు మాత్రం ఏం తెలుసు పా, వచ్చిన తర్వాత తెలిసింది వాడు ఆణిముత్యం స్వాతిముత్యం.
ఎందుకురా మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్లో పెడతారు? కేసు వదిలేయండి, మర్చిపోండి. కేసు గురించి మర్చిపోండమ్మా.
నేను నీ గురించి ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను. నిన్ను నా రోల్ మోడల్గా తీసుకున్నాను. కానీ కోర్టులో నీ పర్ఫార్మెన్సెస్ నాకు అర్థం కావట్లేదు.
రోల్ మోడలా? నా పర్మిషన్ లేకుండా నన్నెందుకు రోల్ మోడల్గా తీసుకున్నావు? చూడమ్మా, లా చదివితే లాయర్ అవుతావు, నన్ను ఫాలో అయితే ఫూల్ అవుతావు. ముందు నువ్వు కూర్చోమ్మా, కూర్చోమ్మా.
రాఖీని కళ్యాణ్ని విడిపిస్తావని నేను తీసుకొస్తే నువ్వు వాళ్ళతో పాటు జైలుకి వెళ్ళడం ఏంటి?
<laughs> Intelligent question.
నాకు సమాధానం కావాలి.
చూడమ్మా, కోర్టులో ఎలా ఉండాలో ఒక్కొక్క లాయర్ ఒక్కో దారి ఎంచుకుంటాడు. నేను ఈ దారి ఎంచుకున్నాను.
నేను కూడా లా స్టూడెంటే కదా మావయ్య, నన్నేమైనా హెల్ప్ చేయమంటావా?
ఒక పని చేయి, జడ్జి నాకు ఫైన్ వేస్తూ ఉంటాడు, నువ్వు ఫైన్ కట్టి నన్ను నిడిపిస్తూ ఉండు. అదే నువ్వు నాకు చేసే హెల్ప్.
అది కాదు మావయ్య.
అంతే.
అంతేనా?
Practice makes everyone's perfect. Okay. Hello, lawyer Marthand talking. చెప్పండి. వస్తాను, షూర్. ఉంటాను.
ఎవరు మావయ్య?
అదేనమ్మా, లాయర్ ఏకాంతం లేడు. ఈ కేసులో ఏవో డౌట్స్ ఉన్నాయంట, తన ఆఫీస్కి నన్ను రమ్మన్నాడు. ఆల్రెడీ మనం ఫేమస్ అయిపోయామని పబ్లిసిటీ స్టార్ట్ అయిపోయిందమ్మా. ఆడి సంగతి చూద్దాంలే. అబ్బో, బాగానే సంపాదించాడే.
వచ్చారా? మా ఆఫీస్కి వచ్చినందుకు thanks సుమి.
సుమి ఏంటండి జిమ్మీలాగా?
ఏయ్, జిమ్మి రమ్మి అనకండి, అపచారం. సుమ్మి అంటే అంతా శుభం అని.
అబ్బో, మీకు దైవభక్తి బాగా ఎక్కువ అన్నమాట.
చాలా అండి. అసలు నేను పురోహితుడిని అవ్వాల్సిందే, ప్లేడర్ని అయ్యాను. మీరు?
నేను ప్లేటర్ చదివి పౌరోహిత్యం చేసుకుంటున్నానండి.
అదన్నా బాగా చేస్తున్నారా?
ఏదో బాగానే జరుగుతుందిలేండి. ఏంటి ఇంతకీ ఎందుకు రమ్మన్నారు?
మీకు ఒక కేసు గురించి చెప్దామని.
కేసా? ఎవరండి ఆవిడ?
కేసు అంటే ఆవిడే ఈవిడే కదండి, కోర్టు కేసు.
ఓహో, కోర్టు కేసా? చెప్పండి.
మీకు ఆ కేసు గురించి చెప్తే ఆశ్చర్యంతో పులకరించిపోతారు.
పులకరించి పోటాలు పులిహోర పొట్లాల తర్వాత అండి, ముందు పాయింట్కి రండి.
వస్తా. ఆ ఇద్దరు ముద్దాయిలే హత్య చేశారని బల్లగుద్ది చెప్పగలను. వాళ్ళ కాల్చిన తుపాకీ దొరికిందనుకోండి, ఈ కేసు డబుల్ స్ట్రాంగ్ అయిపోద్ది.
ఏంటి మీరు సీరియస్గానే చెప్తున్నారా? నేను ఇంకా ఈ కేసు మీద పూర్తిగా ఆవహించుకోలేదండి.
ఆవహించుకోవడానికి ఈ కేసు ఏమన్నా ఆత్మ ప్రేతాత్మ?
ఏదో ఈ కేసు మొత్తం కన్ఫ్యూజ్గా ఉంది సార్. దీన్ని ఎక్కడి నుంచి ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు.
మీరు ఆ 30 రోజుల్లా అన్న కరెక్ట్గా చదివి ఉంటే ఈ కన్ఫ్యూజన్ లేకపోను. మీ కన్ఫ్యూజన్ పోగొట్టడానికే మిమ్మల్ని రమ్మన్నాను. తీసుకోండి Evidence file.
ఏంటిది? Evidence file sir? నాకు దేనికి?
ఈ కేసులో మీకు హెల్ప్ అవుద్ది.
హెల్పా? నాకేమైనా ముష్టేస్తున్నావా?
ముష్ట భిక్షమా?
భిక్షమేస్తున్నావా?
ఏంటండి అంత కఠినంగా మాట్లాడుతున్నారు?
కఠినంగా మాట్లాడక కౌగులించుకుని మాట్లాడమంటావా?
ఏయ్, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా?
రా, మళ్ళీ రానా?
అవునరా, లేకపోతే నన్నే మోసం చేద్దాం అనుకున్నావా?
నిన్ను మోసం చేస్తే నాకేం వస్తుంది బొంగు.
ఇక ఆపు. అసలే నీ సైలెన్సర్కి సౌండ్ ఎక్కువ, పికప్ తక్కువ. ఎందుకు పనికిరాని ఫైల్స్ నాకు ఇస్తే ఈ కేసులో నేను ఓడిపోతానని నీ నమ్మకం. No, never. You are unprofessional fool.
నన్ను ఫూల్ అంటావా? నా ఆఫీసులో నుంచి గెట్ అవుట్.
మర్యాద లేకుండా గెటౌట్ అంటావేంటి?
గెట్ అవుట్ అవడం మర్యాదగా చెప్పడం. Get out.
అభిమానంతో పిలిచి అవమానిస్తావా? ఇప్పుడు చెప్తున్నాను రాసుకో. నీ ఇన్వెస్టిగేషన్ తప్పని, నా ఇమాజినేషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను.
నేను సరదాగా వాదిస్తేనే సంవత్సరం గుర్తుంటుంది. అదే నేను సీరియస్గా వాదిస్తే నీ కెరీర్ అంతా గుర్తుంటుంది. నా పవర్ ఏంటో నీకు తెలియదు.
ఆఫీసులో పవర్ ఉన్నంత మాత్రం నువ్వు పవర్ఫుల్ అయిపోతావా?
ఈ కేసులో నిన్ను ఓడించిన తర్వాత నా పేరు ప్రఖ్యాతులు మరింత వెలిగిపోతాయి.
వెలిగిపోవడానికి నువ్వేమైనా ఒలింపిక్ జ్యోతివా, జీవన జ్యోతివా, ఆశా జ్యోతివి కూడా కాదు.
ఏయ్, నేను ఇంతవరకు ఒక్క కేసు కూడా ఓడిపోలేదు.
నేను గెలవటానికి నాకు ఇప్పటివరకు ఒక కేసు కూడా రాలేదు.
నా సర్వీస్లో this is after all one of the cases.
ఇది నాకు one and only one case.
కొండ బద్దలు కొట్టి చెప్తున్నాను, ఈ కేసు నేనే గెలుస్తాను.
నువ్వు కుండబద్దలు కొట్టి చెప్తే నేను కుంకుడుకాయలు కొట్టి మరీ చెప్తున్నా.
ఆ కాయలే పగలగొట్టి చెప్పుకో.
ఈ కేసు గెలిచేది నేనే.
డియా, ఏయ్,
జోడి. నేను పోటీలోకి దిగినంత వరకే బారిస్టర్ని. వన్స్ దిగానంటే డిజాస్టరే. నేను కేసు వాదించడం మొదలు పెడితే ఎక్కడ ఆపాలో నాకే తెలియదు. ఒక్కసారి నా ఆచారం పక్కన పెట్టి బరిలోకి దిగానంటే నీ గ్రహచారం మారిపోతుంది. నన్ను కేసు వాదించకుండా ట్రై చేయి, లేదంటే నువ్వు ఓడిపోవటానికి వెయిట్ చేయి.
నువ్వు ఈ కేసు గెలవడం ఇంపాసిబుల్.
ఇంపాసిబులా? ఇస్త్రీ పెట్టా. ఈ కళ్ళలో వేడి చూసావా? నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో చూసావా? థర్మామీటర్ టచ్ చేస్తే పగిలిపోద్ది.
జ్వరం వచ్చిందేమో చూపించుకో. ఏయ్,
ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఈ కేసు గెలిచేది నేనే.
అది చూద్దాం.
ఈ డైలాగ్లో కొంచెం ఫోర్స్ తగ్గింది. ఈ కేసు గెలిచేది నేనే.
వీడెరా వీడే మా తాండం లాయర్ వీడే, పాడంటే పాడే సరి సాటి పాడు లేడే. వీడెరా వీడే మా తాండం లాయర్ వీడే.
చిచ్చి, వాడికి ఎంత ధైర్యం అమ్మా, నన్నే పిలిపించి ఇన్సల్ట్ చేస్తాడా?
ఏమైంది మావయ్య, ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు? ఏం జరిగింది?
వాడు కన్సల్టింగ్ అని పిలిచి నన్ను ఇన్సల్ట్ చేస్తాడా? వాడికి నా రిజల్ట్ ఏంటో చూపిస్తానమ్మా.
అసలు ఎందుకు రమ్మన్నాడు?
ఎవిడెన్స్ ఫైల్స్ కోసం.
ఎవిడెన్స్ ఫైల్సా? మరేవి ఎందుకు తీసుకోలేదు?
తీసుకోలేదు. అలవాటు లేదు.
ఏంటి?
వాడు ఎవిడెన్స్ ఫైల్స్ ఇస్తే నేను తీసుకోవాలా? వాడు సుమతి శతకాలు.
ఎవిడెన్స్ ఫైల్స్ తీసుకోలేదా?
లేదు.
తీసుకోలేదా?
అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డులాగా 100 సార్లు అడుగుతావేంటమ్మా? అక్కడ నా జరిగింది సన్మానం కాదు, అవమానం.
కోర్ట్ రూల్స్ ప్రకారం ఎవిడెన్స్ ఫైల్స్ తీసుకోవాలి. ఎవిడెన్స్ ఫైల్స్ చూస్తేనే కదా కేసు ఏంటో అర్థమయ్యేది.
కోర్టు రూల్సా? అంటే తెలిసి మళ్ళీ నేనేమైనా తప్పు చేశానా?
బా మావయ్య,
ఒకసారి నా జాతకం నేనే చూసుకోవాలి. అమ్మ కీర్తి, నువ్వేం బాధపడకు, ఆ ఫైల్స్ తీసుకొచ్చే బాధ్యత నాది.
బావా బావా,
వినపడతాను చెప్పా.
ఈ మధ్య జైలుకి పోయిన వాళ్ళందరూ బాగా ఫేమస్ అవుతులా. ఈ లెక్క మనం కూడా ఫేమస్ ఫిగర్సే బావు.
రే, ఫేమస్ అవ్వాలంటే ముందు రిలీజ్ అవ్వాలిరా. ఆడి వల్ల మనం బీపీలో ఫేమస్ అవుతున్నాం.
కరెక్టే బావా, వాడు కోర్టులో చేసే ఓవర్ యాక్షన్ వల్ల మనకి ఇక్కడ అబాసినేటట్టుంది.
కేరళకి వరదలు వచ్చినట్టు మన జీవితాల్లోకి వీడు వచ్చాడు. ఆడు హెల్ప్ చేస్తున్నాడు, ఆడే లా ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు. నాకైతే ఏం అర్థం కావట్లా. ఛీ
సారు వస్తారు వస్తారా, బెయిల్ ఇస్తారు ఇస్తారా. అయ్యా వాడైతే మనకి కేసులో గెలిపిస్తాడు నమ్మకమే లే.
ఛీ. ఫస్ట్ డే నుంచి వాడిని మనం నెగిటివ్గానే చూస్తున్నాం, అది కరెక్ట్ కాదు. ఒకసారి పాజిటివ్గా చూద్దాం. నాకెందుకో వాడు మనల్ని కేసులో గెలిపించి మన జీవితాల్లో దీపాలు వెలిగిస్తారన్న నమ్మకం నాకుంది. ఇదేం ట్విస్ట్ మావా?
ఇంక చాలే పడుకో.
అమ్మయ్యా, దొరికిందిలే దొరికిందిలే. నమస్తే సార్.
ఇవి ఎవిడెన్స్ ఫైల్స్ కావా? మళ్ళీ దెబ్బడిపోయింది.
జంగ్లీ పనులు చేయడానికి సిగ్గులేదు నీకా?
ఏమిటి సుమి, ఈ వేళప్పుడు నా ఆఫీస్కి వచ్చావు? ఓ, ఎవిడెన్స్ ఫైల్ కోసమా? ఇది సినిమా కేసులకు సంబంధించిన ఫైలు, లా ఒక్కింత లేదు, చదివాడు కానీ.
ఒక్కరు తమలపాకులేంటారు నీ బోందా.
స్కూలు పిల్లకాయ రబ్బర్ మింగేసినట్టు గమ్మునుంటావేంది? మాట్లాడు. ఎవిడెన్స్ ఫైల్ ఇచ్చినప్పుడు తీసుకోకుండా ఇప్పుడు వచ్చి గుడిసెడు పనులు చేయడమేంది?
అప్పుడు తీసుకోవాలనిపించలేదు, ఇప్పుడు అడగాలనిపించలేదు, అందుకే ఇలాగా.
చూసారా సార్, సిగ్గు లేకుండా ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నాడు.
ఈడొకడు సుమి సుమి అంటూ నా ప్రాణాలు తీస్తున్నాడు. సార్, ఎప్పుడు నెగటివ్గానే మాట్లాడతారు, పాజిటివ్ ఉండదా?
ఏం ప్లేడరో గొంతు లేస్తుందే.
బ్యాట్స్మెన్ బౌలర్ కలిసి ఎంపైర్ని దెబ్బేసినట్టు మీ ఇద్దరు కలిసి నన్ను టార్గెట్ చేశారండి సార్.
అసలు నువ్వు చేసిన పనికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఈ విషయం బయటికి తెలిసిందనుకో
పరువు పోదు సార్. ఇది ఏమైనా బయటికి చెప్పుకునే విషయమా అండి?
పరువు వద్దని తెలిసినప్పుడు ఎందుకు చేశావు? నీ తిక్క దశలు చూస్తా ఉంటే నా రక్తం ఏరులై పారుతుంది.
పెన్నా నదిలోనా కృష్ణా నదిలోనా సార్?
చింత పిక్కల సాకులు చెప్పడానికి సిగ్గులేదు నీకా?
సరే సార్, నేను బయలుదేరుతున్నాను.
ఆగో, ఇదిగో ఏకాంతము.
సార్.
ఆ ఎవిడెన్స్ ఫైల్ ఇచ్చి వీడి పీడ వదిలించకూడదా?
ప్లీజ్.
సరే సార్,
ఇట్లా అందరికీ చెమటలు పెట్టించే బదులు బెయిల్కి అప్లై చేయొచ్చుగా.
బెయిలా? దేనికి?
బెయిల్ దేనికంటావేంది? బెయిల్ దేనికి ఇస్తారో నీకు తెలీదా?
నీకు తెలుసా?
ఒక్క లాయరు జడ్జి అడిగే ప్రశ్న ఇదే. ముచ్చుకో మాలూం.
మాకు మాలూం.
అయితే అప్లై చేయొచ్చుగా.
మీరు ఎప్పుడు పడితే అప్పుడు బెయిల్ ఇస్తే నేను తీసుకోనండి. నాకు అవసరమైనప్పుడే నేను తీసుకుంటా.
ఇదిగో evidence file.
Thank you sir.
ఎవరి చేతనా చదివించుకో, బయలుదేరు.
పైత్యానికి కూడా ఒక పద్ధతి ఉంటది, పిచ్చికి కూడా ఒక ప్రోగ్రెస్ ఉంటది. వీడిది పిచ్చో పైత్యో అర్థం కావడం లేదబ్బా.
ఎర్రి.
వాడు చెప్పింది కరెక్టే అండి.
ఆడికా మనక ఎర్రే.
ఎవర్రా వాళ్ళు?
Bank staff
ఏంటి అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు?
నన్ను జాబ్లో సస్పెండ్ చేశారు.
వాట్?
నేరం రుజువైన నిర్దోషం ప్రూవ్ అయ్యే వరకు నేను తిరిగి జాబ్లో చేరలేను.
నేను తప్పకుండా కేసు నుంచి బయటకు తీసుకొస్తాను, నాది బాధ్యత.
అనవసరంగా నువ్వు నా వల్ల చాలా సఫర్ అవుతున్నావు. నాకు నీ మీద ప్రేమ ఉందని గుర్తుపెట్టుకున్నాను, కానీ స్వార్థం ఉందని గుర్తించలేకపోయాను. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను.
ఏంటది?
మనం మనం విడిపోదాం.
వాట్? అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేను ఈ కేసు నుంచి బయటపడతానా, అసలు బయటకు వస్తానా లేదా అన్న గ్యారంటీ లేదు. నేరం రుజువైతే ఎన్నేళ్ళు శిక్ష పడుతుందో కూడా తెలీదు. నా ఫ్యూచర్ ఎలాగో నా చేతిలో లేదు. నీ ఫ్యూచర్ రిస్క్లో పడుతున్నామోనని భయంగా ఉంది.
ప్రేమకి భవిష్యత్తుకి మధ్యలో భయం ఒకటి ఉందని గుర్తు చేస్తున్నావా?
ప్రేమ భయానికి లొంగకపోయినా భవిష్యత్తుకి భయపడాలిగా.
ప్రేమించిన అమ్మాయి కలలో చూస్తూ ప్రపోజ్ చేయడానికి రాని ధైర్యం బ్రేకప్ చెప్పడానికి మాత్రం ఎలా వస్తుంది?
నా ప్రేమని సంతోషానికి కారణం అవ్వాలనుకున్నాను, కానీ అదే కన్నీళ్ళకి కారణం అవుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను.
ప్రేమించిన వాళ్ళ కోసం వచ్చే కన్నీళ్ళు విడిపోవడానికి కాదు, కలిసి ఉండడానికి. ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు పోరాడాలి, భయపడి పారిపోవడం ఏంట్రా? వేరువేరుగా ఉన్న మన ఇద్దరిని ప్రేమ ఒకటి చేసింది. ఒకటిగా ఉన్న మనం ఎప్పటికీ వేరవ్వలేం.
I love you.
Love you too. సముద్రాన్ని దాటి ప్రేమని జయించడానికి ఇది రామాయణం కాకపోవచ్చు, కానీ ఎన్ని కష్టాలొచ్చినా ఈ సీత నీకోసం ఎదురుచూస్తుందని మర్చిపోకు.
సారీ బావా, ఇదంతా నా వల్లే జరిగిందిరా. నేనంటే అనాథనరా, నా గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ నీకోసం ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారురా. నిజంగా సారీ బావా.